ఆపద అంటే ఆపన్నహస్తం అందించడమే ఏలూరు కథోలిక పీఠం ముఖ్య ఉద్దేశమని ఏలూరు పీఠాధిపతి డాక్టర్ బిషప్ పొలిమేర జయరావు స్పష్టం చేశారు. గురువారం బిషప్ హౌస్లోని మహాగణ పూజ్య డాక్టర్ జయరావు పీఠాధిపత్య అభిషేక 11వ వార్షికోత్సవం సందర్భంగా ప్రాంగణంలో పలు ప్రారంభోత్సవాలతో పాటు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. తొలుత నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాంతీయ దివ్యవాణి టీవీ కేంద్రాన్ని ముఖ్య అతిథులు హైదరాబాద్కు చెందిన అగ్ర పీఠాధిపతులు డాక్టర్ కార్డినల్ పోల్ ఆంతోని మరియు ఖమ్మం పీఠాధిపతులు డాక్టర్ సగిలి ప్రకాష్, మరొక అతిథి నల్లగొండ పీఠాధిపతులు డాక్టర్ కరణం తమన్ కుమార్లతో కలిసి ప్రారంభించారు. అలాగే ఫాదర్ మైకేల్ ఆధ్వర్యంలో దివ్య సత్ప్రసాద ఆరాధన మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే social service director Father Emmanuel ఆధ్వర్యంలో వరద బాధితులకు బియ్యం పంపిణీ లారీని జెండా ఊపి బిషప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా లారీని స్వయంగా నడిపి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఫాదర్ ఇమాన్యుయల్ మాట్లాడుతూ వైపరీత్యాలు సంభవించి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఏలూరు పీఠాధిపతి బిషప్ జయరావు పొలిమేర వారి దివ్య ఆశీస్సులతో ఏలూరులోని సోషల్ సర్వీస్ సెంటర్ బాధితులకు తమ సేవలను అందించి ఆదుకుంటారని, వాటిలో భాగంగానే ఇటీవల కురిసిన భారీ వర్షాలతో వరదలతో నిరాశ్రయులైన తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం మరియు పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు మండలాల్లోని పలు వరద ప్రభావిత గ్రామాల్లో 1500 కుటుంబాలు ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యాన్ని తక్షణ వరద సహాయం కింద అందిస్తున్నట్లు social service centre director Father Emmanuel తెలియజేశారు. అంతేకాకుండా బిషప్ జయరావు ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా సహా పలు జిల్లాల పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో తమ సంస్థ ప్రతినిధులు స్వయంగా పర్యటించి బాధితులకు మరింత మెరుగైన సహాయ చర్యలు అందేలా చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల correspondent Father Moses, Bishop House procurator Father Raju, Father Thomas Steven తదితర గురువులు, పెద్దలు పాల్గొన్నారు.
Mine. Okay, thank you, thank you. Cheese.
Okay, father గారు.
Right boys. తండ్రి గారు కొంచెం హెడ్ డౌన్.
గా సపోర్ట్ చేస్తుంది మనందరిపైన కూడా.
ఇక్కడ మన ప్రార్థన సిద్ధమవుతుంది. మరియు మిగతా ప్రార్థనలు
మీ గౌరవం కొరకును
మనందరికీ
చిన్న.
కృతజ్ఞతలు మన పీఠాధిపతులు చేస్తూ ఉన్నారు.
ఈ 193 మంది గురువులు ఎంతో చక్కగా అటు దేవుని వాక్కు పరిచర్యలో, ఇటు సాంఘిక సేవ సంస్కృతిలో ముందుకు సాగుతున్నందుకు నేను గర్విస్తున్నాను, నా గురువు నేను అభినందిస్తున్నాను. అదే రీతిగా అటు మన ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, మనసున్న మనుషులు ఎంతోమంది మాతో సహకరిస్తున్నారు. దేవుడు అటు ప్రజాప్రతినిధుల్ని, పాత్రికేయుల్ని, పేద బిడ్డల్ని, అవసరం వారిని దీవించాలని, మీరు కూడా మాతో చేయూత కలిపి అటువంటి బిడ్డలకు సహకారాన్ని సమయానికి అందించాలని పిలుపునిస్తూ, దీవిస్తూ సెలవు తీసుకున్న ఈ సమయంలో మరొకసారి Father Emmanuel Tatapudi social service director గారిని, వారి బృందాన్ని అభినందిస్తున్నాను. 2000కు పైపెచ్చు ప్రజలకి వారు ఈ రోజు తక్షణ సహాయాన్ని అందిస్తున్నారు. అది ఎంతగానో మెచ్చదగిన విషయం, అభినందనదగిన విషయం. కనుక 1977 నుండి 2024 వరకు సాగుతున్న ఈ ప్రయాణంలో ఆ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, ధర్మదాత మాకు తోడుగా ఉన్నారు, మరియు మేము కూడా మీకు తోడుగా ఉన్నామని మాట ఇస్తూ దీవిస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Thank you very much.